అయోధ్యలో భవ్యరామ మందిరం ప్రారంభం అట్టహాసంగా జరిగి బాలరాముడు ప్రతిరోజు వేలాది మంది భక్తుల పూజలు అందుకుంటున్నాడు. ఇప్పుడు మరో వేడుకకు హిందూ సమాజం సిద్ధమవుతోంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబి నగరంలో బోత్సన్వాసి అక్షర పురుషోత్తం స్వామినారాయణ్ పేరుతో నిర్మితమవుతున్న అతిపెద్ద హిందూ దేవాలయం ప్రారంభానికి సిద్ధమైంది. ఆ ఆలయం ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభం కాబోతోంది. యుఏఈ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఈ ఆలయ నిర్మాణానికి రెండు వేల పదిహేనులో భూమిని కేటాయించారు. రెండు వేల పంతొమ్మిదిలో యుఏఈ టాలరెన్స్ అండ్ కోఎగ్జిస్టెన్స్ మంత్రి Sheikh Nahyan Mubarak Al Nahyan ఈ ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ ఆలయం వెయ్యేళ్ల వరకు చెక్కుచెదరకుండా ఉండేలా దీనిని పింక్ శాండ్ స్టోన్తో సంప్రదాయ, ఆధునిక వాస్తుకళల మిశ్రమంగా నిర్మించారు. యుఏఈలోని వేడిని తట్టుకునేందుకు రాజస్థాన్ నుంచి ఇటాలియన్ పాలరాయి, ఇసుక రాయిని తీసుకెళ్లి నిర్మాణంలో ఉపయోగించారు. అత్యాధునిక టెక్నాలజీ, ఫీచర్లు, సెన్సార్లు ఏర్పాటు చేశారు. యుఏఈలోని ఏడు ఎమిరేట్స్కు ప్రతీకగా ఈ ఆలయంలో ఏడు గోపురాలను ఏర్పాటు చేశారు. ఆలయంలో నాలుగు వందల రెండు స్తంభాలున్నాయి. ఒక్కో స్తంభంపై దేవతల శిల్పాలు, నెమళ్ళు, ఏనుగులు, ఒంటెలు, సూర్య చంద్రులు, సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు ఇలా అనేక శిల్పాలను చెక్కారు. ఆలయం ఎత్తు నూట ఎనిమిది అడుగులు కాగా నిర్మాణానికి నలభై వేల క్యూబిక్ ఫీట్ల పాలరాయి, ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల క్యూబిక్ ఫీట్ల ఇసుక రాయిని ఉపయోగించారు. పద్దెనిమిది లక్షల ఇటుకలను కూడా వాడారు. ఆలయ ప్రధాన ద్వారం దగ్గర త్రీడీ విధానంలో ఏకశిలపై అయోధ్య రామమందిర నమూనాను రూపొందించారు. ఆ అద్భుతాన్ని వీక్షిస్తే సాక్షాత్తు అయోధ్య రాముణ్ణి దర్శించుకున్న భావన కలుగుతుంది. ఈ ఆలయాన్ని ఇరవై ఏడు ఎకరాల్లో నిర్మించారు. ఇది భారతదేశం వెలుపల నిర్మితమైన అతిపెద్ద హిందూ దేవాలయం. ఈ దేవాలయం ఎత్తు నూట ఎనిమిది అడుగులు. రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన రెండు వేల మందికి పైగా శిల్పులు, కార్మికులు మూడేళ్ల పాటు శ్రమించి ఆలయాన్ని నిర్మించారు. ఇటీవల ఈ ఆలయం వెలుపలి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తాజాగా స్వామినారాయణ టెంపుల్ లోపలి దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. అద్భుతమైన ఈ దృశ్యాలు నెటిజన్లను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి.